Telangana Times Newsకి స్వాగతం. మరి కాసేపట్లో ఈడీ విచారణకు హాజరు కానున్న భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ KTR. ఈ సందర్భంగా ఈడీ ఆఫీస్ దగ్గర భారీగా పోలీసులు మోహరించారు. ఈ సందర్భంగా సామాజిక మాధ్యమం ఎక్స్లో KTR కొన్ని వ్యాఖ్యలు చేశారు. అవేంటో తెలుసుకుందాం. ఫార్ములా ఈని తెలంగాణకు తీసుకువచ్చి ప్రపంచ పటంలో హైదరాబాద్ నగరాన్ని నిలపడం మంత్రిగా నేను తీసుకున్న గొప్ప నిర్ణయాల్లో ఒకటిగా నిలుస్తుందని ఆయన సూచించారు. ఈ రేస్ సందర్భంగా అంతర్జాతీయ రేసర్లు, ఈ మొబిలిటీ రంగానికి చెందిన ప్రముఖులు హైదరాబాద్ నగరాన్ని ప్రశంసలతో ముంచెత్తడం జరిగిందని తెలిపారు. ఎన్ని రకాల చిల్లర కేసులు, బురదజల్లే కార్యక్రమాలు, రాజకీయ వేధింపులకు పాల్పడినా ఈ రేసు ద్వారా సాధించిన విజయాలను తగ్గించలేవని తెలిపారు. మంత్రిగా ఉన్నా లేకున్నా బ్రాండ్ హైదరాబాద్ను పెంపొందించడమే ఎల్లవేళలా ముఖ్యమైన అంశంగా తాను భావిస్తానని సూచించారు. ఫార్ములా ఈ రేస్ హైదరాబాద్ నగరాన్ని అంతర్జాతీయ క్రీడా పటంలో నిలిపిందని, ఇలాంటి గొప్ప కార్యక్రమాలు నిర్వహించేందుకు విజన్, నిబద్ధత, హైదరాబాద్ నగరం అంటే అమితమైన ప్రేమ ఉండాలని ఆయన తెలిపారు. అందుకే ఒక విషయాన్ని స్పష్టం చేస్తున్నానని, రాష్ట్ర ప్రభుత్వం పంపిన 46 కోట్ల రూపాయల డబ్బులు ఫార్ములా ఈ సంస్థకు అత్యంత పారదర్శకంగా బదిలీ చేయడం జరిగిందని, కేవలం బ్యాంకు లావాదేవీగా స్పష్టమైన రికార్డు ఉందని, ఒక్క రూపాయి కూడా వృధా కాలేదని, ప్రతి నయా పైసకు లెక్క ఉందన్నారు KTR. మరి అలాంటి అప్పుడు అందులో అవినీతి, మనీ లాండరింగ్ ఎక్కడ జరిగిందని ఆయన ప్రశ్నించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకున్న అసంబద్ధమైన రేసు రద్దు నిర్ణయం వల్లనే ఈనాడు రాష్ట్ర ఖజానాకు తీవ్ర నష్టం వాటిల్లిందని చెప్పారు. ఎలాంటి తప్పు లేకున్నా కేవలం రాజకీయ వేధింపుల కోసమే కాంగ్రెస్ ప్రభుత్వం కోర్టు కేసులు, విచారణ పేరుతో ఈ అంశాన్ని లాగుతుందని సూచించారు. ఖచ్చితంగా ఈ అంశంలో నిజమే గెలుస్తుందని, అదే అంశాన్ని రాష్ట్ర ప్రజలు, కోర్టులు కూడా త్వరలో తేలుస్తాయని ఆయన సూచించారు. అప్పటిదాకా న్యాయం కోసం మా పోరాటం ఆగదని తెలిపారు.